September 17 వచ్చిందంటే చాలు తెలంగాణలో ఒక్కో పార్టీ ఒక్కో నినాదం అందుకొని రాజకీయాన్ని వేడెక్కిస్తూ ఉంటుంది. విమోచనం, విలీనం, విద్రోహం, జాతీయ సమగ్రత దినోత్సవం, ఇలా ఒక్కో పార్టీ ఒక్కో రకంగా సెప్టెంబర్ 17ను నిర్వహిస్తూ ఉంటుంది. ఆ కాంగ్రెస్ ఆధ్వర్యంలోని రేవంత్ సర్కార్ సెప్టెంబర్ 17ను ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించనుంది. రేపు గన్ పార్క్ దగ్గర సీఎం రేవంత్ రెడ్డి అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ నివాళులర్పిస్తారు. ఇక పబ్లిక్ గార్డెన్లో ప్రజాపాలన దినోత్సవాల్లో పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరిస్తారు. గాంధీ భవన్లో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ జాతీయ జెండాను ఎగురవేస్తారు. తెలంగాణ మంత్రులంతా జిల్లా కేంద్రాల్లో జాతీయ జెండాను ఎగురవేసి ప్రజాపాలన సంబరాలను నిర్వహించనుంది. అలానే మరోవైపు సెప్టెంబర్ 17ను తెలంగాణ విమోచన దినోత్సవంగా అధికారికంగా నిర్వహించాలని అంటుంది బీజేపీ. ఈసారి కూడా పరేడ్ గ్రౌండ్స్ లో తెలంగాణ లిబరేషన్ డే ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు కేంద్రం సిద్ధమైంది. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. మరోవైపు బీఆర్ఎస్ మాత్రం సెప్టెంబర్ 17ను తెలంగాణ జాతీయ సమైక్యత దినంగా నిర్వహించనుంది. వామపక్షాలు మాత్రం రజాకార్ల అరాచకాలకు వ్యతిరేకంగా సాగిన సాయుధ పోరాటాన్ని గుర్తు చేసుకుంటూ తెలంగాణ విద్రోహ దినంగా పాటించాలని డిమాండ్ చేస్తున్నాయి. ఇక ఎంఐఎం కూడా గత 3 ఏళ్లుగా జాతీయ సమగ్రత దినోత్సవంగా సెప్టెంబర్ 17ను పాటిస్తుంది. ఇలా ఒక్కో పార్టీ ఒక్కో పేరుతో సెలబ్రేషన్స్ కు తెరలేపాయి. దీంతో మరోసారి సెప్టెంబర్ 17 రాజకీయ సెగల్ని పుట్టిస్తుంది. ఇక సెప్టెంబర్ 17 మరోసారి సెగలను పుట్టిస్తూ ఉంది. ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క పేరుతో పలు కార్యక్రమాలకు సిద్ధమైంది. మనతో పాటు ఇదే అంశంపై మాట్లాడడానికి మనతో పాటు మా కరెస్పాండెంట్స్ అజయ్ అండ్ ప్రతాప్ ఉన్నారు. ఫస్ట్ మొదటిగా అజయ్తో మాట్లాడదాం. అజయ్,
ఎస్, మనం చూసుకోవచ్చు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సెప్టెంబర్ 17 విమోచన దినోత్సవమా, విద్రోహ దినోత్సవమా, విలీన దినోత్సవం అంటూ పార్టీల మధ్య రాజకీయ వేడి అనేది రాజుకుంది. అయితే బీజేపీ కేంద్ర ప్రభుత్వం తరపున విమోచన దినోత్సవాన్ని అధికారికంగా గత 3 సంవత్సరాలుగా నిర్వహిస్తుంది. ఈసారి కూడా కేంద్ర ప్రభుత్వం తరపున తెలంగాణ విమోచన దినాన్ని హైదరాబాద్ లిబరేషన్ డే పేరుతో ఇటు తెలంగాణ, అదేవిధంగా కర్ణాటకలో 2 జిల్లాలు, అదేవిధంగా మహారాష్ట్రలో 2 జిల్లాలు, మొత్తం 14 జిల్లాల ఆనాటి హైదరాబాద్ సంస్థానం ఎక్కడైతే ఉందో దానికి సంబంధించి హైదరాబాద్ లిబరేషన్ డే పేరుతో ఈ ఉత్సవాలు నిర్వహిస్తుంది. అప్పుడు ఈ హైదరాబాద్ లిబరేషన్ కోసం, తెలంగాణ విమోచన కోసం పోరాడినటువంటి ఎవరైతే సమరయోధులు ఉన్నారో ఆయా టైంలో చేసినటువంటి ఉద్యమాలను, అదేవిధంగా ఆ స్వతంత్ర సమరయోధులను గుర్తు చేసే విధంగా ఈ పెరేడ్ గ్రౌండ్ లో ఉత్సవాలు నిర్వహించేందుకు సిద్ధమైనటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. రేపు కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ రానున్నారు. రాజ్నాథ్ సింగ్ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోని పారామిలిటరీ బలగాల గౌరవ వందనాన్ని స్వీకరించున్నారు. అదేవిధంగా ఈ మూడు రాష్ట్రాలు ఏదైతే తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. డప్పు, ఒగ్గుడోలు నృత్యాలు, అదేవిధంగా కోలాటాలు, బతుకమ్మ ఆటలు, ఇలా అన్ని కార్యక్రమాలను అయితే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అదేవిధంగా ఏదైతే ఆ రోజు హైదరాబాద్ లిబరేషన్ కోసం, హైదరాబాద్ విమోచనం కోసం పోరాడినటువంటి థీమ్స్ ఏవైతే ఉన్నాయో మనం చూడవచ్చు. ఇక్కడ ఏదైతే ఆదిలాబాద్ లో ఉన్నటువంటి నిజాం ఆకృత్యాలు ఒకే చెట్టుకు 1000 మందిని ఉరివేసినటువంటి 1000 ఊడల మర్రి ఏదైతే ఉందో దాని థీమ్ను ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అదేవిధంగా మరొక పక్క చూసుకున్నట్లయితే ఇటు నల్గొండ డిస్టిక్ లో గుండ్రంపల్లిలో బాయిలో కాల్చిపడేసి బాయిలో ఆనాటి ఏదైతే తెలంగాణ కోసం హైదరాబాద్ విమోచనం కోసం నిజాంకు వ్యతిరేకంగా కొట్లాడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని చూపించే విధంగా ఈ గుండ్రంపల్లిలో ఈ బావి ఉంటుంది. ఆ బావికి సంబంధించినటువంటి థీమ్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అదేవిధంగా హైదరాబాద్ విమోచన దినోత్సవానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఛాయాచిత్రాలు అన్నింటినీ కూడా ఇక్కడ సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో ఛాయాచిత్ర ప్రదర్శన కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అదేవిధంగా మనం తెలంగాణ ఉద్యమంలో అత్యంత పేరుగాంచినటువంటి స్పాట్ పరకాల అమరధామం, పరకాల అమరధామంకి సంబంధించినటువంటి థీమును కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఆ రోజు నిజాం ఆకృత్యాలు ఏ విధంగా ఉండేది అనే దానికి కళ్ళ కట్టేలా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. గత 3 సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం తరఫున అధికారికంగా ఈ విమోచన దినోత్సవాలను నిర్వహిస్తున్నారు. ఈ విమోచన దినోత్సవాలకు కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా మనం ఈ పక్క చూసుకున్నట్లయితే అయింది. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్, అదేవిధంగా పారామిలిటరీ బలగాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటి ఆధ్వర్యంలో భారీ స్థాయిలో సైనిక కవాతు అనేది జరగనుంది. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ చేసినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే తెలంగాణ విమోచన దినోత్సవం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వివాదాన్ని అయితే దారితీసినటువంటి పరిస్థితి కనబడుతుంది. బీజేపీ ఒకవైపు కేంద్ర ప్రభుత్వం తరపున అధికారికంగా నిర్వహిస్తూనే రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారికంగా నిర్వహించాలన్నటువంటి డిమాండ్ అయితే లేవనెత్తుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించట్లేదు? ఒకవైపు కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి కర్ణాటకలో ఇదే సెప్టెంబర్ 15 అధికారికంగా నిర్వహిస్తుంది, తెలంగాణలో మాత్రం దీన్ని పట్టించుకోవట్లేదు అన్న ఒక విమర్శలు అయితే చేస్తున్నటువంటి సందర్భం అయితే మనకు కనబడుతుంది. అదేవిధంగా ఇక్కడ ఓవైసీకి అదేవిధంగా ముస్లిం ఓట్లను కోల్పోతారన్న ఒక భయంతో ఈ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించట్లేదన్న ఆరోపణలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. బీజేపీ అధికారంలోకి వస్తే తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున సైతం కూడా నిర్వహిస్తామంటూ కూడా వాళ్ళు హామీ ఇస్తున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు.
రైట్ అజయ్, అలాగే రేపు రాజ్నాథ్ సింగ్ కూడా రాబోతున్నారు. ఎలాంటి ఆంక్షలు ఉండబోతున్నాయి, అక్కడ ఎలాంటి కార్యక్రమాలు ఉండబోతున్నాయి?
మనం చూడొచ్చు, రేపు రాజ్నాథ్ సింగ్, కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ వస్తున్నటువంటి నేపథ్యంలో భారీ భద్రతను ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం దీనికి సంబంధించినటువంటి ఏదైతే రేపు రక్షణ ఏ విధంగా ఉండాలి, ఎక్కడెక్కడ పోలీసులు ఏ విధంగా ఉండాలన్న దానిపైన పోలీసులతోటి కూడా ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఇటు కేంద్ర ప్రభుత్వం సంబంధించి కేంద్ర భద్రతా బలగాలు, అదేవిధంగా రక్షణకు సంబంధించి స్థానిక పోలీసులతోటి కూడా ఇక్కడ కోఆర్డినేషన్ మీటింగ్ అయితే ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భం అయితే మనం చూడొచ్చు. రక్షణ శాఖకు సంబంధించినటువంటి కవాతు ఇక్కడ ఉండబోతుంది. దానికి ఇన్నర్ సర్కిల్లో చూసుకున్నట్లయితే రక్షణ శాఖ రాజ్నాథ్ సింగ్ వస్తున్నటువంటి నేపథ్యంలో రక్షణ శాఖను పూర్తిగా కంట్రోల్ చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. అవుటర్ లో చూసుకున్నట్లయితే పెరేడ్ గ్రౌండ్ బయట చూసుకున్నట్లయితే స్థానిక పోలీసులతోటి కోఆర్డినేట్ చేసుకుంటున్నారు. స్థానిక పోలీసులు ఈ రేపు పెరేడ్ గ్రౌండ్ చుట్టుపక్కల పూర్తి స్థాయిలో కూడా రక్షణ శాఖ, అదేవిధంగా స్థానిక పోలీసులు అంతా కలిసి కూడా ఈ భద్రతను పర్యవేక్షిస్తున్నటువంటి సందర్భం అయితే మనం చూడొచ్చు. మనం విజువల్స్ లో చూడవచ్చు ఏ విధంగా ప్లానింగ్ అనేది చేస్తున్నారు, ఈ పరేడ్ గ్రౌండ్ చుట్టూ ఏ విధంగా పరేడ్ చేయబోతున్నారు, పరేడ్ గ్రౌండ్ బయట రక్షణకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న దాని మీద కూడా భద్రతా బలగాల రక్షణ శాఖకు సంబంధించినటువంటి కోఆర్డినేషన్ మీటింగ్ అయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి సందర్భం అయితే చూడొచ్చు. మనం ఇటు చూసుకున్నట్లయితే రేపు భద్రత సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు ఎక్కడెక్కడ ఏ ఏ పాయింట్లలో ఉండాలి, ట్రాఫిక్ ని ఏ విధంగా డైవర్ట్ చేయాలి అనేది ఇక్కడ లోకల్ స్థానిక డీసీపీ ఇక్కడ పోలీసులకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నటువంటి విజువల్స్ అయితే మనం చూడొచ్చు.
Okay
మొత్తంగా రేపు పరేడ్ గ్రౌండ్ చుట్టుపక్కల కూడా కొంత ట్రాఫిక్ ఆంక్షలు అయితే ఉండే అవకాశం లేకపోలేదు.
okay Ajay.
ఎందుకంటే కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ వస్తున్న నేపథ్యంలో ఇక్కడ రక్షణకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. వీటితో పాటు జేబీఎస్ పక్కన మాజీ ప్రధాని వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణ కూడా ఉన్న నేపథ్యంలో అటు సైడ్ కూడా భద్రతా ఏర్పాట్లు అనేది కూడా చేస్తున్నటువంటి సందర్భం మనం చూడవచ్చు.
Okay Ajay.